రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. అలాగే మీరు చూసినటువంటి పెయ్య రెండో ఈతండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ. అలాగే ఆంధ్ర తెలంగాణ రైతులకు నేను చెప్పింది ఏంటంటే, మా దగ్గర పాడి గేదెలు, శివుడి గేదెలు, అలాగే ఐదు నెలలు ఆరు నెలలు ప్రెగ్నెన్సీ గేదెలు కూడా ఉంటాయండి. మీరు మా వద్దకు వచ్చి గేదెల యొక్క క్వాలిటీ చూసుకొని రకం పోల్చుకొని తీసుకోవచ్చండి. ఇది వచ్చి రెండో ఈతండి, ప్యూర్ ముర్రా క్వాలిటీ. డెలివరీ అవ్వలేదండి ప్రస్తుతానికి, శివుడి గేదండి. వారం రోజుల్లో డెలివరీ అవుతుందండి. డెలివరీ అవడానికి వచ్చాక వారం రోజులు టైం ఉందండి ఇంకానే. గేదె పై వస్తుంటే ఆరు పుళ్ళు వేసిందండి రెండో ఈత. అలాగే గేదె యొక్క కుదురుబాటు కానీ, సనకొట్టు విధానం కానీ, ఒకసారి నాడింగ్ కానీ రకం కానీ మీరు డైరెక్ట్ లైవ్లో మీకు చూపించడం జరుగుతుందండి. అలాగే రైతులు కూడా మీరు కూడా మేము చెప్పిన విషయాలు గమనించుకొని, అలాగే గేదెల యొక్క పూర్తిగా అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకువచ్చి గేదె యొక్క క్వాలిటీ చూసుకొని తీసుకువచ్చండి. అదిగోండి గేదె యొక్క సనకొట్టు విధానం కూడా లాగి చూపించుతున్నానండి మీకు. గేదె యొక్క లాగి సనకొట్టు విధానం కూడా చూపించుతున్నానండి. దారులు కూడా నాలుగు దారులు చూసుకోవచ్చు మీరు. అలాగే గేదె యొక్క షేప్ కానీ దార కానీ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు, చూసుకొని తీసుకోవచ్చండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. Please support my channel. అలాగే మీకు మంచి మంచి క్వాలిటీ గేదెలు ఇవ్వడం జరుగుతుందండి. Please subscribe.